Mahabubnagar జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు మాజీ మంత్రి గారి మీద Phone Tapping చేసిండ్రని అభాండాలు మోపడం అది సరైన పద్ధతి కాదు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మల్లు నరసింహారెడ్డి గారు, నువ్వు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఏదైతే మాజీ మార్కెట్ చైర్మన్ అమరేందర్ అమరేందర్ రాజు ద్వారా నువ్వు పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన వెంబడే నువ్వు మండల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో కలిస్తే మంత్రి గారు మా మంత్రి గారు మండల టీఆర్ఎస్ అధ్యక్షునిగా ఆయనని అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా మా దేవేందర్ రెడ్డి గారు సర్పంచ్గా వాళ్ళమ్మ చనిపోతే సర్పంచ్ వేకెన్సీ ఏర్పడితే దేవేందర్ రెడ్డి గారు రాజీ నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉంటే మంత్రి గారు మన పార్టీలకు వచ్చిండు, దేవేందర్ ఖచ్చితంగా నరసింహారెడ్డి బిడ్డని నామినేషన్ వేస్తున్నారు, మన సొంతం బిడ్డ అనుకోండి మీరు, ఖచ్చితంగా ఆమెను ఇనాన్మస్ చేస్తామని చెప్పడం జరిగింది. గ్రామస్తుల కోరిక మేరకు ఇనాన్మస్ కాలేదు. ఓన్లీ మాజీ మంత్రి దయా దక్షిణల మీద ఇనాన్మస్గా ఆ రోజు దేవేందర్ రెడ్డి గారు ఒప్పుకుంటే ఇనాన్మస్గా చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో కార్యక్రమం ఎన్నో నీ మంత్రి గారితోటి అదే మండల రైతు బంధు కోఆర్డినేటర్గా దేవేందర్ రెడ్డి గారిని నామినేట్ చేయాలనుకుంటే దాన్ని కూడా మండల నాయకులను అందరినీ కూడా కాదని మేము ఎన్ని చెప్పినా పార్టీలకు నిన్న మొన్ననే వచ్చిండు, అతనికి ఇన్ని పదవులు ఎందుకు ఇస్తుండవు, బిడ్డని ఇనాన్మస్ చేస్తుండవు, మండల టీఆర్ఎస్ పార్టీ ఇస్తే అధ్యక్ష పదవి ఇస్తుండవు, మండల కోఆర్డినేటర్ రైతు కోఆర్డినేటర్ ఇస్తున్నావు, ఇంతగానం ఎందుకు చేస్తున్నావు అంటారంటే ఏదో పార్టీలకు ఒక మండల స్థాయి నాయకుడు వస్తే పార్టీ బలపడతాను మేమందరం కూడా అందరం కూడా రాజీపడ్డాం. అయినా పార్టీలో కలిసిన తర్వాత ఆయన ఏ ఇబ్బందులు పెట్టలే. కానీ ఒక పార్టీ అవకాశవాదంతో మొన్న పోయిన ఎలక్షన్లో మాజీ మంత్రి గారిని కబ్జాలు కబ్జాలు చేసి భూములు కబ్జాలు చేసిండ్రని ప్రచారం చేయడం చూస్తే తీరా చూస్తే వాళ్ళు ఎన్నికలప్పుడు ఏ విధంగా వాడుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ లోకల్ స్థానికలు వచ్చిన ఎలక్షన్లు మంత్రి గారి మీద ఏ విధంగా అభాండాలు మోపాలి. మొన్న మొన్న town election town party meeting అయింది, జనాలను చూసి బిత్తెరబోయినరు. నిన్న హన్వాడలు అయింది, జనాలను చూస్తే వాళ్ళందరూ పరిశాన్ చుట్టుకున్నది. అంటే ఏదో ఒకటి మంత్రి గారిని బదలాం చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? Phone Tapping చేసిండు అనేది. Phone Tapping నీతో ఏమవసరం? నీవేమైనా రాష్ట్ర నాయకుడవా? ఎమ్మెల్యే కాంటే ఎమ్మెల్యే నీవేమైనా కాంపిటెంట్వా? ఒక మండల స్థాయి లీడర్ లీడర్ని ఇవాళ మంత్రి గారు మాజీ మంత్రి గారు నీకు ఎన్నో నీ హెల్త్ బాగాలేకపోతే ఆపరేషన్ కూడా డబ్బులు కట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా సాయం చేసిన వ్యక్తిని నువ్వు అబండాలు మోపోతు. నువ్వు ఆ రోజు పార్టీలోకి వెళ్ళి నీ ఎమ్మడుండే నువ్వు ఈరోజు Phone Tapping అని చెప్పి అబండాలు మేము మోపుతున్నావు. కానీ నీ ఇప్పటికైనా అధికారంలో ముఖ్యమంత్రి గారు మీరే, మీ పార్టీ నాయకుడే, ఎమ్మెల్యే మీ పార్టీ, మంత్రులు ఉన్నారు. కానీ మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే, ఏమాత్రం కూడా మీకు ఏమన్నా ఖచ్చితంగా మంత్రి గారు తప్పు చేసినట్లుంటే మీరు ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తారో, సిట్టు కంప్లైంట్ చేస్తారో, ఎంక్వైరీలో రుజువు చేస్తారు కదా, ఎంక్వైరీ చేయించండి. కానిపోని లేనిపోని మాటలు మాట్లాడి ఒక మంత్రి గారిని ఏదో అబండాలు మోపాలని చెప్పి చేస్తున్నారు. కానీ అభివృద్ధిలో మీరు పోటీ పడడం లేదు. ఏదో ఒకటి నానా మాటలు, తప్పుడు మాటలు మాట్లాడి, అబద్ధాల మాటలు మాట్లాడి లబ్ధి పొందినరు మొన్న గత ఎన్నికల్లో, ఇప్పుడు లబ్ధి పొందాలని అనుకుంటున్నారు. ఇప్పటి ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు గ్రామంలో, మండలంలో మీకు చేసిన ఏమేమి బెనిఫిట్స్ మా దేవేందర్ రెడ్డి గారు చెప్తారు. ఇప్పటికైనా ఇప్పుడు నీవు గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నావు కదా, మంత్రి గారి మీద అభండాలు మోపకుండా ఖచ్చితంగా, ఎందుకంటే నీ ఎంబడున్న నీ మిత్రులు, నీ పార్టీ నాయకులే మంత్రి గారికి చెప్పడం జరిగింది, నరసింహారెడ్డి మోసగాడు, నరసింహారెడ్డి మోసం చేస్తున్నాడు, నీ ఎంబడుండి జయపాల్ రెడ్డితో మాట్లాడుతున్నాడు, నీ ఎంబడుండి మండల నాయకులందరినీ కాంగ్రెస్ పార్టీలో కలుపుతానని అంటున్నాడు, జాగ్రత్త అని చెప్పి వాళ్ళ నాయకులు చెప్తే నరసింహారెడ్డి గారు చెప్పడం జరిగింది. మంత్రి గారు, అయ్యా మంచి మాటలని వెళ్ళిపోయిష్టం లేకపోతే మా పార్టీలో ఉండి మా మా ఎంబడుండి మోసం చేయకని చెప్పి చెప్పడం జరిగింది. అంతేగాని నీ విధంగా ఓన్లీ ట్యాపింగ్ పేరు మీద మంత్రి గారి మీద అభండాలు మోపొద్దు. ఇప్పటికైనా నీవు ఎవరి ద్వారా నన్ను ఎంక్వైరీ చేయించి రుజువు చేయాలని డిమాండ్ చేస్తాం.
మల్లు నరసింహారెడ్డి గారు ఒకటే గుర్తుంచుకోవాలి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ని ఏ విధంగా లబ్ధి పొందిండ్రు, నీ కుటుంబం ఏ విధంగా లబ్ధి పొందింది, గ్రామంలో బహిరంగ చర్చకు వస్తావా, లేకుంటే మన్నెంకొండ స్వామి కాడికి రేపు నేను బీఆర్ఎస్ కార్యకర్తలతో నా టెంపుల్ దగ్గర నిలబడతా, నీవు బహిరంగ వచ్చి నీవు చేసిన మాటలు రుజువు చేయకపోతే అవి నిడ్డూరంగా నీవు బహిరంగ క్షమాపణ మాజీ మంత్రి గారికి చెప్పాలి. నీ కుటుంబానికి ఏం చేసిండు అనేది కూడా రెండు వేల పదమూడులో మీ అమ్మ సర్పంచ్ గెలిస్తే రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా నేను గెలవడం జరిగింది కోటకదిరలో. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి నీవు కాంగ్రెస్ పక్షాన ఉంటే మేము బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో అప్పుడు మేము ఉన్నాం. నీవు మీ అమ్మ మరణాంతరం శ్రీనివాస్ గౌడ్కు అమరేందర్ రాజు ద్వారా అన్ని సలహా సూచనలతో ఆయన దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయినాక మా జిల్లా గ్రంథాలయం మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ మా పెద్దలు ఆయన సమక్షంలో మాకు మాజీ ఎమ్మెల్యే గారు మనల్ని సంప్రదించడం జరిగింది. ఒక మండల నాయకుడు, మండల స్థాయి నాయకుడు మన పార్టీలోకి వస్తే పార్టీ బలోపేతం అవుతుంది, మీరందరూ మనం కలిసికట్టుగా పార్టీని డెవలప్మెంట్ చేయాలి, మన ఊరు రాజకీయాలు ఉంటే ఊరు కొరకు మనం డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము అన్నిటికీ కాంప్రమైజ్ అయినాం. మీ అమ్మ మరణానంతరం ఆ రోజు నీ బిడ్డని నిర్మాణం చేయనికే కాలే అడగలే. మీ వదినని మీ అన్న మల్లు అనంత్ రెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మీ అన్నకే నువ్వు మోసం చేసినావు. ఆ రోజు మండల ఆఫీసులో ఎన్న నామినేషన్ మీ వదినే మల్లు సరస్వతమ్మ ఆమె నామినేషన్ వేస్తే నా భార్య మల్లు రమయ్య గారు కూడా నామినేషన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున వేసింది. తర్వాత మంత్రి ఎమ్మెల్యే గారి ఇంట్లో చర్చలు జరిపి అన్ని చేసి మీ సొంతం అన్నకే నువ్వు మోసం చేసిన వ్యక్తివి నువ్వు. మా అన్న అయితే ఇబ్బంది పెడతాడు, నా బిడ్డని నిర్మాణం చేయాలని అని మంత్రి గారితో ఇదే అమరేంద్ర రాజు గారి ద్వారా నీవు రాయబారం నడపడం జరిగింది. ఆ రోజు మా మండల్ కానీ మా గ్రామ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ గ్రామస్తుల న్యాయబద్ధంగా జరగలే. ఆ రోజు ఎలక్షన్ ఎన్ఎన్మన్స్ కాలే. ఓన్లీ ఎమ్మెల్యే గారి దయాదాక్షిణలతోన నాకు చెప్పడం కాబట్టి ఎన్ఎన్మన్స్ చేయడం జరిగింది. గ్రామస్తులు ఒప్పుకోలే, తీవ్రంగా వ్యతిరేకించిండ్రు. ఎందుకు ఇస్తావు వాళ్ళకు, అవసరం లేదంటే మనకు డెవలప్మెంట్ చేసే నాయకుడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక వన్ ఇయర్కి ఒక సర్పంచ్ కోసం ఆయన చేసేది ఏముంటుంది, మనం కలిసికట్టుగా పార్టీని డెవలప్ చేయాలి, ఊరిని డెవలప్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ రోజు నీవు ఒక ఎస్సీ మీద ఎస్సీ ట్రాక్టర్ తీసుకున్నది నిజం కాదా? నీకు ఇదే శ్రీనివాస్ గౌడ్ ద్వారా హాస్పిటల్ బిల్లు తొంభై వేల రూపాయలు విష్ణు జనార్దన్ హాస్పిటల్ కట్టి సహాయ సహకారాలు పొందింది నిజం కాదా? నీ అల్లుంది భూ భూమి ఇదే ఏమో మన కలెక్టరేట్ల ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకునేది శ్రీనివాస్ గౌడ్ ద్వారా న్యాయం కాదా? నీకు ఇవన్నీ నిజం కావా? ఇవి అబద్ధాలు అయితే రేపు పొద్దుగాల మన్నెంకొండ టెంపుల్లో నేను ఉంటా, నీవు తప్పు అని నీవు నిరూపించు, నిజం అని నేను చూపించి మన్నెంకొండ స్వామి మీద ఒట్టేసి చెప్పుదాం. ఇవన్నీ అభాండాలకు నువ్వు ఏదో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆయన అబద్ధాలు అన్ని నాటకం ఆడి నీవు అబద్ధాలు, నువ్వు మండల స్థాయి నాయకుడవే కాదు, నువ్వు జిల్లా స్థాయి, నీకు అదృష్టవశాత్తు నీకు వారు భరించింది పోస్టు, అది ఒక మా సాయ మా నాయకుని గొప్పతనం అది నీకు. నీవు మండల స్థాయిలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉంటే నీకు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక రైతు బంధు కోఆర్డినేషన్ కన్వీనర్ ఇవ్వడం జరిగింది, నీ బిడ్డను ఎన్ఎన్మన్ చేయడం జరిగింది. నీవు గ్రామ పంచాయతీ బిల్డింగ్ చేస్తే గ్రామ పంచాయతీ బిల్లు వచ్చి లేదన్నావు. ఇదే పిఆర్లో రేపు పొద్దుగాల ఎవిడెన్స్తోనే వస్తా తీసుకో, పదమూడు లక్షల రూపాయలు నీకు బిల్డింగ్ శాంక్షన్ ఉంటే పదమూడు లక్షల రూపాయలు ఏ డేట్లో రికార్డ్ అయిందో కూడా క్లుప్తంగా నీకు వివరించి చూపిస్తా. నీకు బిల్లు రాలేదంటున్నావు, ఒకసారి ప్రూఫ్ చూసుకో. నీకు ఇల్లు లేదంటున్నావు, ఇల్లు ఎందుకు లేదు, ఇల్లు లేదా? శ్రీనివాస్ గౌడ్ దయాదాక్షిణాలతో నువ్వేమేం చేసుకున్నావు నీకు తెలియదా? నీ మనసాక్షి ఆత్మ పరిశీలన చేసుకో. నీవు మంత్రి గారి మీద నిరామణ చేసి నువ్వు రాష్ట్ర నాయకుడు అయితే కాదు, జిల్లా నాయక స్థాయి కాదు, నీ క్యాడర్ మొత్తం కింది స్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి నాయకుడిని ఎప్పుడే కానీ టార్గెట్ చేయకు. మా నాయకుని ద్వారా మన అభివృద్ధి కోటకద్ర గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగిందో కోటకద్రలో చర్చించుకుంటావా, మన్నెంకొండ స్వామి టెంపుల్లో చేసుకుంటావా, నీ పార్టీ ఆఫీసులో చర్చించుకుంటావా, జిల్లా హెడ్ క్వార్టర్ పత్రిక విలేకరుల సమక్షంలో చర్చించుకుంటావా? దా శ్రీనివాస్ గౌడ్ దానికి వస్తే ఖబర్దారుగా నీకు Phone Tapping చేసే నాయకుడవా నీవు? రాష్ట్ర స్థాయి నాయకుడవా నువ్వు? జిల్లా ఎమ్మెల్యే క్యాండిడేట్వా? నీ Phone Tapping చేసే అవసరమా? నీకు అవసరమే లేదు. నీ వెనుక ఉన్న నీ అనుచరులు, నీ వెనుక ఉన్న నీ అనుచరులతో నువ్వు మాట్లాడే లూజు మాటలే మాకు చెబితే ఒక పార్టీలో ఉండి వ్యక్తిగత దూషణలు కాదు, ఇట్లా ఒక పార్టీలో ఉండి ఒక కార్యకర్తకు మోసం చేయకు, ఇట్లాంటి ఇబ్బంది అవుతుందని హెచ్చరించడం రాజేశ్వర గౌడ్ గారి సమక్షంలో మా మండల నాయకుడు ఆయన కాబట్టి ఆయన సమక్షంలో ఎమ్మెల్యే గారు సమ నిన్ను వ్యతిరేకించడం కాదు, హెచ్చరించడం జరిగింది. హెచ్చరించడం జరిగిన తర్వాత నీవేం చేసినావు? నా బండు బట్ట బయారం ఈడ మొత్తం వెళ్ళిపోయింది, నా పరిస్థితి ఇంక ఈడ ఉండే నేను ముందర పడగలేను కాబట్టి నేను వేరే పార్టీకి పోవడం కలిసి కాబట్టి ఆ కాంగ్రెస్లో పోయినావు. ఆ కాంగ్రెస్లో కూడా నీకు చెప్పుడు మాటల వల్లనే, శ్రీనివాస్ గౌడ్ మీద వ్యతిరేకత మాటలు చెప్పడం వల్లనే అయ్యో నీవు కూడా ఒక శ్రీనివాస్ గౌడ్ బాధ్యుడవా అని క్రియేట్ చేసి నీకు ఆ పోస్టు దక్కింది. కానీ శ్రీనివాస్ గౌడ్ నీకు ఎక్కడ అన్యాయం చేయలేదు కాబట్టి ఈ రోజు కూడా నేను చెప్పినాయి మీరు నిదార్థానం అయితే తప్పులైతే రేపు పొద్దుగాల ఏడ గ్రామన్న మేము వస్తాం, మా మండల టీం కాదు మేము అందరం కూడా కూర్చొని మాట్లాడతాము. ఇవన్నీ తప్పులైతే ఇంకోటి ఆర్థిక సాయం కూడా నీకు ఎన్నో రకాల ఆర్థిక సాయం సార్ ఎమ్మెల్యే గారి ద్వారా పొందడం జరిగింది. నీవు కానీ నీ కుటుంబం మొత్తం కూడా ఆర్థిక సాయం పొందినాం. మేము అధికార పార్టీలో ఉండి కూడా ఆర్థిక సహాయాలు పొందకుంటే కూడా సార్ ఆ రోజు ఒకటే చెప్పిండు, మన పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలి కాబట్టి ఆయన మాటలని తోనే మేము ఆచరించినాం కాబట్టి కలిసి కట్టుగా ఆయనకు పనిచేసినాం. ఇది ఎంతసేపు అయినా కూడా తప్పు మాటలు మాట్లాడింది కాబట్టి బేషరతుగా నరసింహారెడ్డి గారు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.